హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు టమాటా రైస్ చేస్తున్నాను అనమాట. టమాటా రైస్కి అయితే కావాల్సిన పదార్థాలు, చేసే విధానం అయితే నేను ఇప్పుడు చూపిస్తాను మీకైతే. టమాటా రైస్కి అయితే నేను ఒక 4 టమాటాలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. నేను తీసుకున్న రైస్ 3 టీ గ్లాసుల బియ్యంతో చేసిన రైస్ అనమాట. తర్వాత 4 టమాటాలు అయితే ఇట్లా ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నా. చూడండి, ఒక 2 ఉల్లిపాయలు అయితే ఇట్లా ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నా. 3 పచ్చిమిర్చి అయితే ఇట్లా చీలికల్లాగా చేసి పెట్టేసుకున్నా. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు అయితే ఉంటాయి. కొంచెం క్యాప్సికమ్ ఇట్లా పొడు పొడుగా ముక్కల్లాగా చేసి పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం స్వీట్ కార్న్ అయితే ఉడికించి పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ అయితే బాండి పెట్టేసుకొని 3 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన. ఫస్ట్ అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకున్నా. తర్వాత ఉల్లిపాయ ముక్కలు లావు లావుగానే కోసిన అనమాట ఉల్లిపాయ ముక్కలు అయితే చూడండి. తర్వాత టమాటో ముక్కలు వేద్దాము. ఇవన్నీ అయితే కొంచెం మగ్గాలన్నమాట. ఎందుకంటే ఇవి మగ్గిన తర్వాత మనమైతే మిక్సీలో వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ అయితే కొంచెం మగ్గాలి. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. చూడండి, టమాటా అయితే కొంచెం మగ్గింది కదా, ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది అనమాట. నేను కొంచెం పుదీనా ఉంటే వేసుకున్నాను అనమాట. ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. పుదీనా కొంచెం అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. ఇది చల్లగా అయిపోయిన తర్వాత మనం టమాటా చట్నీ ఎట్లా మిక్సీకి వేసుకుంటామో అట్లా మిక్సీకి అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇప్పుడు మీకు చూపించలేదు. చూడండి, ఉప్పు కారం అయితే నేను మీకు చూపించలేదు. 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ఉప్పు, కొంచెం బిర్యానీ ఆకు, 2 యాలకులు, 2-3 లవంగాలు, కొంచెం బిర్యానీ పువ్వు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే ఇది చల్లారిన తర్వాత మనమైతే మిక్సీలో అయితే వేసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను నేను. చూడండి, నేను టమాటా ఉల్లిపాయలు అయితే మిక్సీకి అయితే వేసేసుకున్నాను కదా, ఇట్లా మంచిగా మెత్తగా, ఇంకొంచెం మెత్తగా కూడా వేసేసుకుంటాను నేనైతే. కొంచెం కచ్చపచ్చగా ఉంది ఇప్పుడైతే, ఇంకొంచెం మెత్తగా వేసేసుకుంటా. ఈ లోపు అయితే చూడండి, నేను గిన్నె పెట్టేసుకున్నా. ఒక 6 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనం బిర్యానీ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవైతే వేసేసుకున్నా. లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు వేసేసుకున్నా కదా. ఇవి కొంచెం వేగిన తర్వాత ఈ ఐటమ్స్ అన్ని క్యాప్సికమ్, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే క్యాప్సికమ్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేసుకున్నా కదా, ఇవి కొంచెం మగ్గాలన్నమాట. చూడండి, క్యాప్సికమ్ అయితే కొంచెం మగ్గిన తర్వాత మనం ఈ స్వీట్ కార్న్ అయితే వేసేసుకుందాము.
మనం ఈ టమాటా మిక్సీకి వేసేసుకున్నాం కదా, ఇది కూడా ఇందులో వేసేసుకున్నాము. చూడండి, మనం మిక్సీకి వేసుకున్న టమాటా మిశ్రమం వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఈ ఉప్పు కారం కూడా వేసేసుకుందాము. మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకున్నాం కదా. ఇదైతే దగ్గరికి ఉడకాలన్నమాట. చూడండి, ఇదైతే దగ్గరికి కొంచెం సేపు అయితే ఉడికించుకుందాము. చూడండి, ఒకసారి అయితే మళ్ళీ కలిపేసుకుంటున్నా. అంటే నేను మధ్య మధ్యలో కలిపేసిన, కానీ నేనైతే మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. ఇట్లా కొంచెం దగ్గర పడాలన్నమాట. మనం మిక్సీకి వేసుకున్న టమాటా మిశ్రమం ఉంది కదా, అది వేసేసుకున్న తర్వాత ఇదంతా కొంచెం దగ్గరికి మనకు టమాటో చట్నీ లాగా కొంచెం దగ్గరికి కావాలన్నమాట. చూడండి, ఇంకొంచెం దగ్గరికి అయిన తర్వాత మనం దీంట్లో అన్నం వేసి కలిపేసుకుందాము. చూడండి, ఇట్లా దగ్గరికి అయింది కదా. చూడండి, ఇట్లా మంచిగా కలిపేసుకొని ఇప్పుడైతే దీంట్లో అయితే మనం అన్నం యాడ్ చేసేసుకున్నాము. ఆల్రెడీ రెడీ చేసేసుకొని చల్లారబెట్టిన అన్నం అయితే ఇందులో వేసి కలిపేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఒకసారి మొత్తం కలిపేసి నేను మీకు చూపిస్తా. చూడండి, నేను రైస్ వేసిన తర్వాత మంచిగా ఇట్లా కలిపేసుకున్నా కదా. ఇంకొంచెం మంచిగా వేడి చేసుకోవాలన్నమాట. కొంచెం కొత్తిమీర చూపించిన కదా, అదైతే ఇప్పుడు వేసేసిన. ఒకసారి మంచిగా కలిపేసుకొని కొంచెం రైస్ అయితే కొంచెం వేడి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని తినేస్తే వెంటనే తినేసేయాలి. లేదు అంటే కొంచెం కొంచెం వేడి చేసుకుంటూ మనం తినేటప్పుడు కొంచెం వేడి చేసుకుంటూ తింటే మాత్రం చాలా చాలా బాగుంటుందన్నమాట. టొమాటో రైస్ అయితే సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం కర్రీస్ ఏం చేసుకోనప్పుడు ఇట్లా టమాటో రైస్ అయితే మనం ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఫైనల్గా అయితే రైస్ అయితే వేడైపోయింది. నేనైతే ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. చూడండి, ఫైనల్గా అయితే మనమైతే టమాటో రైస్ అయితే రెడీ చేసేసుకున్నాం కదా. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకున్నాము, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మనం కర్రీస్ ఏం చేసుకోనప్పుడు, మనం ఎక్కడి నుంచైనా ఊరు నుంచి వచ్చినప్పుడు ఫాస్ట్గా చేసేసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం ఈ డిష్ అయితే చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. మనకైతే సింపుల్ ప్రాసెస్, టమాటా, ఉల్లిగడ్డ, ఉల్లిపాయ ఉంటే సరిపోతుంది. మనం వేసుకున్న క్యాప్సికమ్ అవన్నీ వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. నేనైతే ఉన్నాయి కాబట్టి వేసేసుకున్నాను అనమాట. స్వీట్ కార్న్ కానీ అవన్నీ కంపల్సరీ అని ఏం లేదు. టమాటా, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఉంటే సరిపోతుంది అనమాట. ఫైనల్గా అయితే టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.